ప్రజలందరికీ నమస్తే. ఈ చలికాలంలో వచ్చే దగ్గు జలుబుని అరికట్టే అదిరిపోయే మెడిసినల్ బెనిఫిట్స్ ఉన్న టీ చూసేద్దామా? దీనికి ఫస్ట్ తాటి బెల్లం తీసుకోండి.
కొంచెం బాగా కరిగేంత వరకు మరగబెట్టి ఫిల్టర్ చేసి పెట్టేసేయండి. ఆ తర్వాత
ఏ బియ్యం నన్నా ఫ్రై చేసుకోవచ్చు. నేను మోకాలు నొప్పులకంతా బెస్ట్ గా ఉండే ఇలుపైపు సంబ బియ్యం అయితే తీసుకొని లైట్ గా ఫ్రై చేసి పొడి చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత కొంచెం సొంటి, దుంపరాష్ట్రం, తోక మిరియాలు, ఇవన్నీ పేర్లిని భయపడకండి, ఇవన్నీ ఈజీగా నాటు మందుల షాప్ లో దొరుకుతది. ఇవన్నిటిని పొడి చేసుకొని ఇప్పుడు మన టీ చేయడానికి ఒక పాత్రలో కొంచెం నీళ్లు, కొంచెం పసుపు, లైట్ గా ఉప్పు, మనం దంచి పెట్టుకున్న పొడి, తర్వాత మనం మిక్సీ పట్టిన బియ్యం పిండిని, ఇవన్నిటిని వేసి బాగా కలిపి స్వీట్ కి తగ్గట్టు తాటి బెల్లం సిరప్ వేసి బాగా కలిపి లాస్ట్ లో కొంచెం కొబ్బరి పాలు, ఏలకుల పొడి వేసామంటే ఈ చలికాలంలో తాగాల్సిన ఈ టీ అయితే పక్కాగా రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే శాండీ వ్లాగ్ సబ్స్క్రైబ్ చేయండి. తిందాం బ్రహ్మాండంగా, జీవిద్దాం ఆరోగ్యంగా. బాయ్.